From Gadwal, crown diamond rank. నాకు ఇక్కడ జరిగిన మీటింగ్ లో నచ్చిన పాయింట్స్ అంటే ఒకటంటూ కాదు, అన్ని నచ్చినాయి.
పేరు వచ్చేసి రజియా సలీం. నేను చేసిన పొరపాటు ఏంటో నాకు ఈరోజు మీ ట్రైనింగ్ ద్వారా అర్థమైందండి. జీవితం అనేది నది లాంటిదండి, పారుతూ పారుతూ వెళ్ళాలి తప్ప ఒక దగ్గర ఆగిపోకూడదు.
I'm from Hyderabad, Legends team.
అలాగే.
నేను క్రౌన్ డైమండ్. ఎంత క్లారిటీ ఇచ్చారంటే నేను 1 ఇయర్ నుంచి ఎంత లేట్ చేశానో ఈరోజు నాకు అర్థమైంది. స్వాతి గారు, ప్రజ్ఞ గారు, ఇంతమంది లేడీస్ ఎంత ఫ్లూయెంట్ గా మాట్లాడుతున్నారో భయం లేకుండా, అంత లీడర్షిప్ కూడా క్వాలిటీస్ కూడా డెవలప్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను నేనైతే. అండ్ ఈ రోజు లాజర్ సార్ తోని మాట్లాడిన తర్వాత నాకు ఒక ఫ్రీడమ్ వచ్చింది అనిపించింది సార్. యాక్చువల్ మేము ఎప్పుడు వీడియోలో చూడడము, హై పర్సన్ ఎక్కడో ఇంత హై స్టేటస్ పర్సన్ తో నేను అసలు ఎప్పుడైనా ఇంటరాక్ట్ అవుతానా లేదా అనే స్టేజ్ లో ఉండే. ఈ రోజు మీతో మాట్లాడినాక నేను అక్కడి నుంచి ఇక్కడ స్టేజ్ ఫియర్ లేకుండా వచ్చాను first time. And ఈ రోజు
First of all Lazarus sir కి thank you so much sir, because ఇందులో నచ్చిన పాయింట్ ఇది అని కాదు, ప్రతి ఒక్క పాయింట్ కూడా చాలా పవర్ఫుల్ గా చాలా క్లియర్ గా అర్థమయ్యేటట్టు మన మైండ్ లో కూర్చునేటట్టు చెప్పారు సార్. సో నేను ఇప్పటి వరకు ఈ ట్రైనింగ్ అనేది ఎక్కడా వినలేదు. అండ్ 5 ఇయర్స్ లో ఒక కింగ్ సైజ్ లైఫ్ ని ఎలా లీడ్ చేయాలి అనేది సార్ చక్కగా చూపించారు. నేనే విజయ్ గారికి ఒక ఇల్లు కట్టించాలి అని నేనే లాజరస్ సార్ చెప్పిన తర్వాత SWP and SIP ఇవన్నీ చెప్పిన తర్వాత it's too easy అని అనిపించిందండి. నిజంగా ఈ పాయింట్ నేను ఎక్కడ వినలేదు. ఏ ట్రైనింగ్స్ లో చూసినా సరే మనకి మనం ఇంత సంపాదించుకోవచ్చండి ప్లాన్ లో అని చెప్తారు, కానీ మనం సంపాదించుకునే ఇన్కమ్ నుంచి మళ్ళీ దాన్ని ఎలా మనము ఇన్వెస్ట్మెంట్ మేక్స్ మోర్ మనీ అంటే మళ్ళీ మనం దాన్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా చాలా చక్కగా వివరించారు. ఫ్రీగా ఒక ఇల్లు అండ్ కార్ ఒక గోల్డ్ ఎలా ఎర్న్ చేసుకోవాలి అనేది ఒక పాయింట్ మేము ఈరోజు నేర్చుకున్నాం.
పెద్ద సముద్రం లాంటిది సార్. బకెట్తో తీసుకుంటే బకెట్తో తీసుకోవచ్చు వాటర్, చిన్న చెంబుతో తీసుకుంటే చిన్న చెంబుతో తీసుకోవచ్చు. అంటే నేను పెద్ద చెంబుతోనే తీసుకోవాలని డిసైడ్ అయ్యాను సార్. అది నా goal sir. Thank you, thank you very much.
కుబేరులందరికీ నా హార్దిక శుభాకాంక్షలు అండి. ఇవాళ మనకు కుబేర క్లాస్ అండి, మన అడబారి గారు చెప్తూ ఉన్నారు క్లాసులో, కుబేరా కుబేరా ట్రైనర్ కుబేరా ట్రైనర్ అంటే అసలు కుబేరా ట్రైనర్ పేరు కుబేరా అనేది వినటమే కానీ ఈ రోజు కుబేరును అయ్యి ఇక్కడ నుంచి బయటకు వెళ్తున్నాం మనం. కుబేరా ట్రైనింగ్ ఇచ్చినటువంటి లాజరస్ సార్కి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను నేను. రియల్ గా ఆయన వాళ్ళు ఏం చేశారంటే మనందరికీ ఇండైరెక్ట్ గా కుబేరా అని ఇంజక్షన్ ఇచ్చారు. ఈ ఇంజక్షన్ ఎప్పటి వరకు అంటే మనం ఉన్నంత వరకే కాదు, మన 7 జనరేషన్ వరకు పనికి రావాలి. అందరూ చేయించుకున్నారు ఇప్పుడు ఆ ఇంజక్షన్. ఎవరికి పనిచేయదనేది అందరికీ ఇచ్చేది ఒకటే ట్రీట్మెంటే. ఇది నిద్రపోతున్నప్పుడు ఉండాలి, నిద్ర లేచినప్పుడు కూడా ఉండాలి. నేను జాయిన్ అయిన తర్వాత ఓన్లీ 3 మంత్స్ లోనే ఒక 10 మెంబర్స్ ని డైమండ్ చేశానండి.
Wow, super.
అదే న్యూ వర్షన్ కొంచెం అర్థం కాలేదు, ఆగిపోయాము. ఇక్కడ నుంచి ఇంజక్షన్ నుంచి బాగా పనిచేస్తుంది అనుకుంటున్నాను. ఈ ఇంజక్షన్ తో మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను.